నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటి ప్రాంతం గుత్తి మున్సిపాలిటీలోని బండగేరి పైన ఉన్నటువంటి పై మాలవాడ వీధి. ఇక్కడ రోడ్డు ప్రక్కనే కూలడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఓ విద్యుత్ స్తంభం. ఇక్కడ పలుమార్లు చెప్పిన సంబంధిత సిబ్బంది పట్టించుకోవడం లేదని, అధికారులు సైతం చూసి చూడనట్లు ఉన్నారని మరి సిపిఎం పార్టీ నాయకుడు మల్లికార్జున పేర్కొన్నారు. అయితే ఈ యొక్క విద్యుత్ స్తంభం ప్రస్తుతం వాలి ఉందని, త్వరలో నేల కూలే అవకాశం ఉందని, ముళ్ళ కంపల ప్రభావంతో మరి చాలా ఇబ్బందికరంగా ఉందని, పలు గృహాలకు ఈ విద్యుత్ స్తంభం నుంచి కనెక్షన్లు ఉన్న కారణంగా గాలి వాన వీచినప్పుడు ఏ సమయంలో విద్యుత్ వస్తుందో పోతుందో తెలియని అమాయ పరిస్థితిలో తాము ఉన్నామని, త్వరితగతిన మరమ్మతు చేయాలని విద్యుత్ స్తంభం.